Welcome to RL13 News. వాసవి క్లబ్ గాజువాక వారి ఆధ్వర్యంలో గాజువాకలో డాన్ టు డస్క్ 2025 కార్యక్రమం జీఎంసీ 66వ వార్డు కైలాస్ నగర్లో వెలిసియున్న ఆర్యవైశ్యుల కులదైవం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయ ప్రాంగణంలో వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఆదేశాల మేరకు డాన్ టు డస్క్ 2025 కార్యక్రమం వాసవి క్లబ్ గాజువాక ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విఎన్ గోల్డెన్ కేసీజీఎఫ్ ఆత్మకూరి సతీష్ మరియు విఎన్ కేసీజీఎఫ్ పులవర్తి శ్రీనివాసరావు పాల్గొని కార్యక్రమం ప్రారంభించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ, వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఆదేశాల మేరకు ప్రతి సంవత్సరం జూన్ 21, 22 తారీఖున డాన్ టు డస్క్ 2025 ద్వారా పలు సేవా కార్యక్రమాలు చేయాలని, అందులో వాసవి క్లబ్ గాజువాక వారు ఆర్మీ సోల్జర్లకు ఘన సన్మానం, ఒక చెప్పులు కుట్టేవారికి నీడ కొరకు ఒక పెద్ద గొడుగు ఇవ్వడం, ఆలయ ప్రాంగణంలో రెండు సిమెంట్ బల్లల ఏర్పాటు చేయడం, గోశాలలో గరుకు స్తంభం ఏర్పాటు చేయడం జరిగింది. 10 మంది నూతన సభ్యులను క్లబ్లో చేర్చారు. మూడు కేసీజీఎఫ్లను ఇచ్చారు అని పేర్కొన్నారు. అలాగే ఇదే రోజు సుమారు కోట్ల రూపాయలతో అన్ని రాష్ట్రాల్లో, విదేశాల్లో ఈ డాన్ టు డస్క్ కార్యక్రమం ద్వారా సేవా కార్యక్రమాలు చేస్తున్నారని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో క్లబ్ ప్రెసిడెంట్ విఎన్కేసీజీఎఫ్ కోట్ల గుప్తాజీ, సెక్రటరీ విఎన్ పాబోలు ఆంజనేయులు, ట్రెజరర్ విఎన్ పూసర్ల వెంకట్రాజు, ఆర్సీవీఎన్ సిల్వర్ కేసీజీఎఫ్ కొల్లూరు వెంకటరమేష్, ఆర్ఎస్విఎన్ సింగంశెట్టి సతీష్ కుమార్, జెడ్సీవీఎన్ కేసీజీఎఫ్ గుర్రాల శ్రీనివాస్, కేసీజీఎఫ్ గుండా శరత్ చంద్రగుప్తా, ఇంకా క్లబ్ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వాసవి. ఈరోజు వాసవి క్లబ్ గాజువాక డాన్ టు డస్క్ programme నిమిత్తం ఆ చీఫ్ గెస్ట్గా నేను ఇక్కడికి రావడం జరిగింది. గాజువాక వాళ్ళు, వాసవి క్లబ్ గాజువాక వాళ్ళు మొత్తం కార్యక్రమాలు ఆరు టాస్క్లు కూడా కంప్లీట్ చేసి చాలా చక్కగా ఈరోజు కార్యక్రమాలు నిర్వహించారు. మన వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ వాళ్ళు డాన్ టు డస్క్ ప్రోగ్రాంలో ఆరు టాస్క్లు ఇచ్చారు. ఈ ఆరు టాస్క్లు కూడా వాసవి క్లబ్ గాజువాక కంప్లీట్ చేశారు. అందుకు మన ప్రెసిడెంట్ గారికి, మన టీం అందరికి కూడా కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. మరి ఈ కార్యక్రమంకి నన్ను చీఫ్ గెస్ట్ గా ఇన్వైట్ చేశారు. మరి గెస్ట్ ఆఫ్ ఆనర్ గా పులవర్తి శ్రీనివాసరావు గారు మార్నింగ్ నుంచి కూడా ప్రతి క్లబ్ నాతోని వచ్చి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేస్తున్నారు. మరి చక్కగా ఉంటూ బ్యాక్ బోన్ లాగా నడిపిస్తూ ఆర్సీ గారు, మన రమేష్ గారు చాలా మంచి కార్యక్రమాలన్నీ వాళ్ళందరితో లేని అవేర్నెస్ కూడా తెప్పించి ఈ కార్యక్రమాన్ని ముందుంచి నడిపిస్తున్నారు. మరి క్లబ్ మెంబర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరి ఇటువంటి కార్యక్రమాలు ముందు ముందు ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయాలని ఆ క్లబ్కి ఆల్ the best చెప్తూ సెలవు తీసుకుంటాను. జై వాసవి.
ఈరోజు గాజువాక క్లబ్ డాన్ టు డస్క్ కార్యక్రమానికి నన్ను గెస్ట్ ఆఫ్ ఆనర్గా ఇన్వైట్ చేసినందుకు వారికి నా హృదయపూర్వక ధన్యవాదములు. ముఖ్యంగా మన చీఫ్ గెస్ట్ సతీష్ గారికి, ఆర్సీ గారికి, జెడ్సీ గారికి, ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్కి, వచ్చిన సభ్యులకు, మన శరత్ చంద్ర గుప్తా గారికి, అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. వీరు ఆరు టాస్కులు కూడా బ్రహ్మాండంగా చేశారండి. ఇలాగే చేస్తూ ఈ కార్యక్రమాన్ని ముందుకు జరపాలని మనసారా కోరుకుంటున్నాను. వీరు ఎన్నో కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. ఇలాంటి ఈ సంవత్సరం బాగా చేసి ఈ క్లబ్ యొక్క ఉన్నత స్థితిని మెరుగుపరుచుకుని నెంబర్ 1 క్లబ్గా వీరు ఎదగాలని నేను మనసారా కోరుకుంటున్నానండి. జై వాసవి.